యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత అని పలుమార్లు అమ్మవారికి నమస్కరిస్తూ, యావత్ భారతదేశమంతా దుర్గా నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్న శుభ సందర్భంలో తస్లీమా నస్రిన్ ఈ పేరు మనందరికీ పరిచయమే. బంగ్లాదేశ్లో మైమన్ సింగ్ జిల్లాలో పుట్టినటువంటి ముస్లిం వనిత, గొప్ప విద్యాధికురాలు, వైద్యురాలు, డాక్టర్ చదివింది, కాల్పనికురాలు, కవయిత్రి, నవలాకారిణి, అంతేకాదు వ్యాసకర్త, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇరవై తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ట్విట్టర్లో ఆవిడ ట్వీట్ చేసినటువంటి అంశం భారతీయులందరికీ, హిందువులందరికీ ఆనందాన్ని, స్వాభిమానాన్ని కలుగచేసే అంశం. ఆ విషయాన్ని పరిశీలించే ముందు ఆవిడ ఏ ట్వీట్ చేశారో క్లుప్తంగా చూద్దాం. We Bengalis, whatever religion or philosophy we may have embraced over the course of history belonging in our national identity to India, the forefathers of Hindus, Buddhists, Christians, Muslims, and even atheists of Indian were all Indian Hindus. ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఆవిడ ప్రకటించినటువంటి ఈ అంశం బెంగాల్ ఒక పెండల్లో ఆవిడ మాట్లాడుతూ ఇలా ట్వీట్ చేశారు. భారతదేశంలో ఈ బెంగాల్లోనే కాకుండా అన్ని చోట్ల ఉన్నటువంటి క్రిస్టియన్స్ అయినా, హిందూస్ అయినా, ముస్లిమ్స్ అయినా, బుద్ధులైనా, జైనులైనా, ఆఖరికి నాస్తికులైనా కూడా మీ పూర్వీకులందరూ ఈ భారతదేశంలో ఉన్న హిందువులే. ఎంత నిజాయితీ, ఎంత స్వచ్ఛమైన హృదయం, ఎంత ధైర్యం ఉండాలి ఒక ముస్లిం స్త్రీ ఇంత ధైర్యంగా హిందుత్వాన్ని గురించి వాస్తవాలని ప్రకటిస్తూ ఉంటే. అమ్మవారు ఇలాంటి వారికి పరిపూర్ణ ఆరోగ్యాన్ని, రక్షణని, కాలభైరవుడు పరిపూర్ణ రక్షతని కలిగించాలని కోరుకుంటూ, ఇలాంటి స్వాభిమాన సంబంధమైన అంశాలు మనం గమనించినప్పుడు హిందువులందరూ ఇవి పది మందికి పంచుకొని ఇలాంటి వారిని అభినందించడమే మనకు పుణ్యం, మన ధర్మానికి పటిష్టత అని మనం అనుకుంటూ శ్రీమాత్రే నమః.